హలో అండి, నమస్తే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది అని చూస్తాం. అండ్ ఏంజల్స్ మీకు ఈరోజు ఏం సజెషన్ ఇస్తున్నారు అనేది చూస్తామన్నమాట. ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఈరోజు అసలు ఏం జరగబోతుంది మీ లైఫ్లో అనేది చూస్తామన్నమాట. ఓకే, మార్నింగ్ టైంలో మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా మీకు కావాలి అనుకుంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. అంటే తను ఆ రోజు నైట్ ఏం ఆలోచించారు అనేది మార్నింగ్ వీడియో మీకు కావాలి అనుకుంటే నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకే, ఎక్కువ ఓట్స్ దేనికి వస్తుంది దానికి రీడింగ్ చేస్తాను. ఓకేనా? కావాలనుకుంటే దానికి ఎక్కువ ఓటింగ్ వచ్చింది అనుకుంటే చేస్తాను, తక్కువ ఓటింగ్ వచ్చింది అనుకుంటే చేయనమాట. ఓకేనా? ఓకే, ఈరోజు అసలు ఏం జరగబోతుంది మీ లైఫ్లో? యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి వారి లైఫ్లో అసలు ఏం జరగబోతుంది అండ్ మీరు వారికి ఏం సజెషన్ ఇవ్వగలుగుతారు ఈరోజు? యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. The lover, ఈరోజు మీ లైఫ్లో మీరు మీ సోల్మేట్ని ఈరోజు మీరు కలుసుకోబోతున్నారండి. ఈరోజు అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ లైఫ్ అసలు ఎంత హ్యాపీగా ఉంటారంటే చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. ఓకే, రీయూనియన్ అవుతుంది మీ లైఫ్లో అన్నట్టుగా చూపిస్తుంది. పూర్వజన్మ బంధం అనేది ఈరోజు మీ లైఫ్లో రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ కార్డ్ వచ్చేసి విష్ ఫుల్ఫిల్మెంట్, రీయూనియన్. సో ఇక్కడ మేజర్ కార్డ్సే వచ్చాయండి. ఈరోజు చాలా మటుకైతే మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మీరు ఏం కోరుకుంటే అది జరగబోతుందన్నమాట. చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, మీరు ఏం కోరుకుంటే అది జరగడం వలన మీరు హ్యాపీగా ఉంటారు కదా. అంటే మీరు కోరుకునేది మీ పర్సన్ కానీ నాకు తెలుసు. సో కాబట్టి మీ పర్సన్తోనే మీకు ఇక్కడ రీయూనియన్ అవబోతుంది అనమాట. ఓకే, ఈరోజు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. అండ్ మిమ్మల్ని కలుసుకోవడానికి ఒక పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఇక్కడ అన్ని మేజర్ రకమైన కార్డ్స్ అయితే వస్తున్నాయి. ఈరోజు మీకు చాలా స్ట్రాంగ్ మెసేజ్ అని చెప్పచ్చు. Okay, the chariot and the sun and the lover, అన్ని రీయూనియన్ కార్డ్స్ అనమాట. అండ్ మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు.
సో ఇక్కడ చాలామంది మీకైతే ఈరోజు రీయూనియన్ అవబోతుందండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. ఓకే, మీరు ఏం కోరుకుంటే అది జరగబోతుంది. మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ కూడా ట్రావెలింగ్ కూడా చేసేది చూపిస్తుంది. సో మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేసినప్పుడు మీ సోల్మేట్ని మీరు కలుసుకోవడం లాంటిది, వారితో మీకు రీయూనియన్ అవుతుంది. మీరు ట్రావెలింగ్లో ఏ పర్సన్ అయితే కలుస్తారో ఆ పర్సన్ మీకు చాలా కనెక్ట్ అవుతారండి. ఓకే, మీ మనసుకు నచ్చుతారు ఆ పర్సన్ అని చెప్పచ్చు. చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, మీరు ఏ విషయంలో అయినా బాధపడతా ఉన్నారు కొంచెం అన్నట్టుగా ఉంటే ఆ పర్సన్ని మీరు కలుసుకోగానే ఇంకా మీరు చాలా హ్యాపీగా చాలా యాక్టివ్గా అయిపోతారనమాట. ఓకే, ఇక్కడ కొంచెం క్లోజ్డ్ బుక్ అయిపోతారనమాట. వారిని మీరు కలుసుకున్న మీ మనసులో మీరు ఏదైతే ఉందో మీ మనసులో ఆ విషయం మీరు బయట చెప్పరు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఓపెన్ అవ్వండి అని చెప్తాను. మీ మనసులో ఏదైనా బాధ ఉంది అంటే మీరు ఓపెన్ అవ్వండి. కొంతమందికి మాత్రమే ఇక్కడ మీకు ఈరోజు ఎవరైనా నమ్మక ద్రోహం అయినా చేయొచ్చు. కొంతమందికి మాత్రం ఏదో ఒక విషయంగా మీరు బాధపడతారనమాట. మీరు చేయాలనుకున్న పని చేయలేకపోవడం వలన కూడా బాధపడతా ఉంటారండి. ఓకే, కొంతమందికి మాత్రమే. ఇక్కడ మేజర్ రకన కార్డు కాదు, ఇది మైనర్ రకన కార్డు మాత్రమే. కాబట్టి కొంచెం ఎమోషనల్ అయిపోతారనమాట ఈరోజు. అండ్ ఇక్కడ మీ లైఫ్లోకి అయితే వృషభం, కన్య, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. ఈరోజు మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. మీ జీవితంలో ఏదైతే లేదో అది మీరు మేనిఫెస్ట్ చేయండి ఈరోజు. ఈరోజు మీకు మంచిది జరగబోతుందన్నమాట ఈరోజు మీరు మేనిఫెస్ట్ చేస్తే అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, 24/7 ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉంటారు మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వారనమాట. ఏదో ఒక విషయంగా మీకు ఖాళీ టైం దొరికితే చాలు ఇంకా అదే విషయంగా పదే పదే ఆలోచిస్తూ ఉంటారు అన్నట్టుగా చూపిస్తుంది. 24/7 ఆలోచిస్తారు. అండ్ దాని నుంచే మీరు బాధపడతారనమాట. ఇంతగా ఆలోచించడం వలన ఇంకా మీరు ఏదో ఒక విషయంగా ఆ విషయం మీరు ఆలోచించే దాంట్లో ఏదో ఒక మెసేజ్ దొరకడము, దాని విధంగా మీరు హర్ట్ అవ్వడం లాంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఓవర్ థింకింగ్ని ఇగ్నోర్ చేయండి. ఓకే, మామూలుగా కామ్గా ఉండడానికి చూడండి. మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా టైం స్పెండ్ చేయడానికి చూడండి. ఓకేనా, వేరే విధంగా ఏమీ ఆలోచించకుండా. ఓకే, అండ్ ఇక్కడ మీ జీవితంలో ఏదైతే లేదో అది మీరు ఈరోజు మేనిఫెస్ట్ చేసుకోండి. అండ్ చాలామందికి అయితే ఈరోజు మిమ్మల్ని కలుసుకోవడానికి ఒక పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ మీరు కూడా ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చూపిస్తుందండి. లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్లో మీరు ఒక పర్సన్ని కలుసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, సో దీని గురించి ఏంజల్స్ మీకు ఎలాంటి సజెషన్ ఇవ్వబోతున్నారు ఈరోజు మీరు మీకు? ఓకే, ఈరోజు మీకు మంచి ఆపర్చునిటీ వస్తుందంటండి. చాలా హ్యాపీ ఉంటారు, మనీ ఫ్లో వస్తుంది. మీరు ఏం పట్టుకున్నా గోల్డ్ అవుతుంది అనమాట. ఈరోజు చాలా హ్యాపీగా ఉంటారండి. Okay, within the next few months లోపల మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. ఓకే, అండ్ లాస్ట్ కార్డ్ వచ్చేసి ఎస్, మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అది మీరు సాధించబోతున్నారనమాట. సూర్యుడిలాగా చంద్రుడిలాగా మీరు వెలుగుతూ ఉంటారనమాట. చాలా హ్యాపీగా ఉంటారండి. సో మీరు ఏమనుకున్నా సరే ఇక్కడ ఎస్ కార్డ్ వచ్చిందండి. ఓకే, మీరు ఒకవేళ మీ పర్సన్ని కలుసుకుంటామా లేదా అంటే కలుసుకుంటారు. ఎస్, ఓకే, మీ లైఫ్లోకి మంచి చేంజెస్ అయితే రాబోతుందండి. బిగ్ హ్యాపీ చేంజెస్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. మీకు ఏదైనా కావాలి, ఏదైనా మీ మనసులో ఏదైనా ఉంది, ఎవరితో అయినా చెప్పలేకపోతున్నారు అంటే ఇక్కడ ఆస్క్ your angels, angels మీ ముందు ఉన్నారు అనుకొని వాటి ముందు మీరు కూర్చొని మీ మనసులో ఏదైతే రహస్యం ఉందో, ఏదైతే మిమ్మల్ని బాగా బాధ పెడుతుందో అది మీరు చెప్పుకోండి అనమాట. ఓకే, మీ ముందు ఏంజల్స్ ఉన్నారు అనుకోని. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈవినింగ్ రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.